గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో వార్డుల వారీగా చేపట్టిన అభివృద్ధి పనుల్ని నిర్దేశిత గడువు మేరకు నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ పూర్తి చేయాలని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు ఇంజనీరింగ్ అధికారుల్ని ఆదేశించారు. శనివారం కమిషనర్ కృష్ణనగర్, స్తంభాల గరువు, పట్టాభిపురం ప్రాంతాల్లో పర్యటించి అధికారులకి తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడారు. అభివృద్ధి పనుల్లో భాగంగా చేపట్టే రోడ్ల నిర్మాణం డ్రైన్ టు డ్రైన్ చేయాలని, డ్రైన్లను లెవెల్ సరిగ్గా ఉండేలా ఇంజనీరింగ్ అధికారులు పర్యవేక్షణ చేయాలని ఈ సందర్భంగా తెలిపారు. పట్టాభిపురం పోలీస్ స్టేషన్ నుంచి ఎన్టీఆర్ స్టేడియం వరకు రోడ్లకు ఇరువైపులా డ్రైన్ నిర్మాణం చేయాలని, ఆక్రమణదారులకి నోటీసులు అందించి స్వచ్ఛందంగా తొలగించుకోవాలని తెలియచేయాలని పట్టణ ప్రణాళిక అధికారుల్ని ఆదేశించడం జరిగింది. ఈ పర్యటనలో corporator E Varaprasad, E E Koteswararao, M H O doctor Ravibabu, D E E Madhusudan Srinivasarao, A C P Rahman, R O Balaji Basha, A M H O Anand Kumar, T P S Satyanarayana, ఏఈలు, sanitary ఇన్స్పెక్టర్లు, సచివాలయ కార్యదర్శులు పాల్గొన్నారు.
బోరింగ్ ఉంది సార్ అక్కడ ఎంట్రన్స్.
గుంటూరు చుట్టుగుంట పోలేరమ్మ తల్లి దేవస్థానం నందు హరిదాసుల ఆధ్వర్యంలో తిరుప్పునల్వార్ శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు. హరిదాసులు అందరూ కూడా కలిసి చుట్టుగుంట నుంచి మెడికల్ కాంప్లెక్స్ వరకు ర్యాలీతో హరిభజన చేస్తూ నామాన్ని జపిస్తూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. హరిదాసులందరికీ కూడా ప్రభుత్వం నుంచి పెన్షన్, ఉపాధి పథకాలు కానీ అందటం లేదని తెలిపారు. కనుక ప్రభుత్వం మా హరిదాసులందరినీ గుర్తించి మాకు పెన్షన్ మరియు ఉపాధి పథకాలు అందించాలని కోరారు. కార్యక్రమంలో హరిదాసులు, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా పాల్గొన్నారు.
అందరికీ అడిగిన దాసోహం అండి. మేమంతా కూడా నిత్యదాసులం. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిత్యదాసులు అందరూ కూడా గుంటూరు నగరంలో మా నిత్యదాస సాంప్రదాయ మూల పురుషుడైనటువంటి తిరుప్పాణ ఆళ్వార్ వారి తిరునక్షత్ర వేడుకకు విచ్చేసి ఉన్నాము. తిరునక్షత్రం అంటే వైష్ణవ సాంప్రదాయంలో పుట్టినరోజుగా భావిస్తాము. కాబట్టి ఈ నిత్యదాస సాంప్రదాయం అనాదిగా ఆళ్వారుల కాలం నుంచి, అంటే దాదాపుగా పన్నెండు పదమూడు వందల సంవత్సరాల నుంచి కూడా ఈ సంప్రదాయం నడుస్తూ ఉంది. హరిదాసులుగా ధనుర్మాసంలో ప్రతి వీధిన హరినామ సంకీర్తన చేస్తూ మేము తిరుగుతూ ఉంటాము. అలాగే మాలో ఇంకా అర్చకులు, హరిదాసులు, పూజారులు, ఆలయంలో పౌరోహిత్యం చేసుకున్న తర్వాత ఆయుర్వేద కళాకారులుగా కూడా సనాతన ధర్మాన్ని అనాదిగా ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాము. ఈ రోజున గుంటూరు నగరం ఈ యొక్క తిరుప్పాణాళ్వారు వారి తిరునక్షత్ర వేడుకకు వేదిక అయినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా నిత్యదాసులు అందరి తరఫున కూడా గుంటూరు నగరవాసులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదే
ఈరోజు తిరుప్పాణాళ్వారి వారి తిరునక్షత్ర వేడుక రాష్ట్ర వ్యాప్తంగా అందరు దాసుబంధువులందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నాము. అదేవిధంగా సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ, వైష్ణవ సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ మేమందరం కూడా హరిదాసులందరం కూడా ముందుకు వెళ్తున్నాము. అదేవిధంగా కళలకు ప్రసిద్ధి అయినటువంటి హరికథలు కానివ్వండి, బుర్రకథలు కానివ్వండి, నాటకాలు కానివ్వండి, భజన కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మేము హరిదాసులం ప్రతి సంవత్సరం కూడా ప్రతి శనివారం కూడా మా దేవాలయాలు నిర్వహిస్తూ ఉంటాము. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మా దాసు బంధువులు అందరం కలిసి నిత్యదాసులు మొత్తం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నాము. అయితే గవర్నమెంట్ వారు మా యందు దయవుంచి మాకు నిత్యదాసులుగా రేపు గజెట్లో ఎక్కించి పురోహితులుగా మరియు ఆ, అర్చకులుగా అర్చకులుగా మాకు పేరు ఆ గజెట్లో ఎక్కించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. దేవాదాయ శాఖ వారిని మేము కోరుకుంటున్నాము. అడిగాను దాసం.
Malabar gold and diamonds jewellery షోరూంలో మైండ్ డైమండ్ షో ప్రారంభమైంది. డాక్టర్ శిల్పా సింధూర కడియాల, పెద్ది రమణారావు ముఖ్య అతిథిగా హాజరై మైండ్ డైమండ్ షోని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. అద్భుతమైన వెరైటీలు, అత్యాధునిక డిజైన్లతో కూడిన బంగారు వజ్రాభరణాలని అందిస్తున్న మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీ వ్యాపార రంగంలో మరింత ఉన్నత శిఖరాన్ని అధిరోహించాలని వారు ఆకాంక్షించారు. మార్కెటింగ్ మేనేజర్ గోపి కిరణ్ మాట్లాడుతూ మైండ్ డైమండ్ షోలో భాగంగా వజ్రాభరణాల కొనుగోలుపై వజ్రాల విలువలో ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు మరియు పాత వజ్రాభరణాల ఎక్స్చేంజ్ పై వంద శాతం విలువను అందిస్తున్నట్లు తెలిపారు. వినియోగదారులు కొనుగోలు చేయాలనుకున్న బంగారం విలువలో పది శాతం ముందుగా చెల్లించి అడ్వాన్స్ బుకింగ్ సదుపాయాన్ని పొందవచ్చని గుంటూరు పరిసర ప్రాంత వాసులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
Okay right.
ఆ, ఈ రోజు ఇక్కడ మనకి Mine Diamond Show at Malabar Gold and Diamond showroom Guntur దగ్గర స్టార్ట్ చేశామండి. ఇవాళ డిసెంబర్ థర్టీన్త్ నుంచి సెవెంటీన్త్ వరకు ఈ షోరూమ్ లో ఎగ్జిబిషన్ జరుగుతుందండి. ఇక్కడ రకరకాల డైమండ్ జ్యువెలరీ ఎంతో లైక్ అంటే కళ్ళు జిగేలుమనేలాగా అద్భుతంగా ప్రదర్శన చేస్తున్నారండి. యాక్చువల్ గా ఇప్పుడు నేను వేసుకుంది కూడా all three piece set diamond jewellery అండి, విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్. అంత బ్రైడల్ సెట్స్ కానీ అన్ని రకాలుగా కూడా ఉన్నాయండి. అంతేకాకుండా లైట్ వెయిట్ జ్యువెలరీ, కొంచెం చిన్న పిల్లలకి లైక్ డైమండ్స్ చిన్న చిన్నవి ఆ type of jewellery, and gents కి కానీ ఇయర్ రింగ్స్ కానీ, లైక్ జెంట్స్ కి రింగ్స్ కానీ, లేడీస్ కి హెవీ ఇయర్ రింగ్స్, బాజు బంద్, అన్ని టైప్స్ ఆఫ్ డైమండ్ జ్యువెలరీ ఇక్కడ ఎగ్జిబిట్ చేయబడ్డాయండి. సో ఈ అవకాశాన్ని అందరూ గుంటూరులో ఉన్న ప్రతి ఒక్క కస్టమర్స్ కానీ, విజయవాడ కానీ, సరౌండింగ్ ఏరియాస్ లో వాళ్ళు వచ్చి ఒక్కసారి ఈ డైమండ్ షోని వీక్షించవలసిందిగా కోరుతున్నాను. అండ్ ఇక్కడ వీళ్ళు పెట్టిన
మలబార్ గోల్డ్ ఏ కార్యక్రమం చేసినా ఒక వినూత్న పథకాలతో తీసుకొచ్చి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. దీంట్లో ఒక సౌకర్యం కలిగించారు. ఇది ప్రతి నెల ఇన్స్టాల్మెంట్ కొంచెం కట్టుకొని మీ నచ్చిన మోడల్ని సెలెక్ట్ చేసుకొని అది మీరు కల్పించుకొని ఇక్కడ ఉంచి ప్రతి అమౌంట్ పే చేసుకుంటే ప్రతి నెల చేసుకుంటూ ఉంటే ఆ వస్తువుని మీరు తీసుకునే రోజున రేటు పెరిగిందనుకోండి, ఆ ఇచ్చింది మొట్టమొదటి ఏ రేటు ఆ రేటు ప్రకారం మీకు అందిస్తాం. ఎక్కడ ఏ షాప్లో ఈ అవకాశం లేదు, ఒక మలబార్ గోల్డ్లోనే ఉంది. కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడం.
అందరికీ నమస్కారం. Guntur branch Malabar Gold and Diamonds ఈరోజు మైన్ డైమండ్ షో ప్రారంభోత్సవం జరిగింది. ఈ యొక్క ప్రారంభోత్సవంలో డాక్టర్ శిల్పా సుందర కడియాల, ఆధునిక మల్టీ స్పెషల్ హాస్పిటల్, అలానే పెద్ద రామారావు గారు నా యొక్క వెల్విషర్ అండ్ డాక్టర్ హారిక గారు పాల్గొన్నారు. ఈ ఎగ్జిబిషన్ ముఖ్యంగా ప్రత్యేక ఉద్దేశం ఏంటంటే, ఆర్నమెంట్స్ మనకి ఇక్కడ పర్చేస్ చేసినట్లయితే డైమండ్ ప్రైస్ మీద, అంటే క్యారెట్ ప్రైస్ మీద up to twenty five percent offer అనేది ఉంది. అలానే ఈ ఎగ్జిబిషన్ టోటల్ ఫైవ్ డేస్ ఉంటుంది. ఈ ఎగ్జిబిషన్ లో డైలీ వేర్, పార్టీ వేర్, అలాగే wedding wear and Christmas and New Year celebrations రాబోతుండగా ఈ ఆర్నమెంట్స్ కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయి. సో గుంటూరు పరిసర ప్రాంతాల వారు కూడా వచ్చి వీక్షించ.
జిల్లా సిపిఎం కార్యాలయంలో పార్టీ జిల్లా మహాసభలు ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు ముఖ్య అతిథిగా హాజరై జిల్లా మహాసభని ప్రారంభించారు. జిల్లాలో ప్రజలు, కార్మికులు, ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై మహాసభలో సుదీర్ఘంగా చర్చించారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాల కారణంగా పేద మధ్యతరగతి ప్రజలు, కార్మికులు అనేక ఇబ్బందులు పడుతున్నారని ఈ సందర్భంగా నేతలు తెలియజేశారు. సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి పాసన్ రామారావు, బాబురావు, నళినీకాంత్, భావన్ నారాయణ తదితరులు పాల్గొన్నారు.
పోరు బాటలో
మంగళగిరి బైపాస్ రోడ్డు బాపూజీ విద్యాలయం ప్రాంగణంలో ఈ నెల పదహారు నుంచి జనవరి పదమూడో తేదీ వరకు నెల రోజుల పాటు ధనుర్మాస వ్రత మహోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు వైటీఆర్ ట్రస్ట్ చైర్మన్ ఎర్రాకుల తులసిరామ్ యాదవ్ తెలియజేశారు. ఈ సందర్భంగా శనివారం ఉదయం బాపూజీ విద్యాలయ ఆవరణలో జరిగిన విలేకరుల సమావేశంలో లైలా గ్రూప్స్ చైర్మన్ గోకరాజు గంగరాజుతో కలిసి వివరాలను వెల్లడించారు. ఈ నెల పదహారు తేదీ సాయంత్రం నాలుగు గంటలకి పూజా మహోత్సవ కార్యక్రమాలు ప్రారంభమవుతాయని తెలిపారు. సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్లు తదితర రాజకీయ ప్రముఖులు పాల్గొంటారని గంగరాజు తెలిపారు.
కూడా వారి వారి పంటలు చక్కగా ఇంటికి వచ్చి ఆనందంగా వారి కుటుంబాన్ని కూడా భవిష్యత్తులో ఉన్నతంగా రాణించి మనకి కుటుంబానికి బాగా అభివృద్ధి చెందేలాగా వారి జీవితాలు ఉండాలి అని చెప్పి మన కాన్సెప్ట్. ఇది ప్రధానమైనటువంటి అంశాలు. ఇకపోతే ఏమిటి జరిగే కార్యక్రమాలు అని చెప్పి బంధువులారా, ఈ సంవత్సరం రేపు పదహారవ తారీఖు నుండి జనవరి పదమూడవ తారీఖు వరకు జరిగేటువంటి ధనుర్మాస వ్రత మహోత్సవ కార్యక్రమాన్ని లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దివ్య అనుగ్రహంతో శ్రీ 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 త్రిదండి చినశ్రీమన్నారాయణ రామానుజీ వారి స్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలతో స్థానికులు, బాపూజీ విద్యా సంస్థల నిర్వాహకులు, అలాగే ప్రముఖ న్యాయవాదులు ఎర్రాకుల తులసిరామ్ గారు, నాగార్జున బాబు గారి యొక్క స్వయం నిర్వహణలో ఈ ప్రాంగణంలో అత్యంత వైభవపేతంగా ఈ ధనుర్మాస కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. స్వామివారు ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చాలా వైభవంగా జరుగుతుంది, జరిపిస్తారు. దానికి కారణం గుంటూరులో మా కాంతారావు గారు చాలా వైభవపేతంగా ధనుర్మాస కార్యక్రమాన్ని నిర్వర్తించారు. గంగరాజు గారు విజయకీలాద్రి మీద ఈ కార్యక్రమాన్ని చాలా పర్యాయాలు నిర్వర్తించారు. వారికి తెలుసు కాబట్టి.
నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి పర్యవేక్షణలో వారు గాంధీ హై స్కూల్ ఈ ప్రాంగణంలో ధనుర్మాస దీక్ష చేపడుతున్నారు. ఒక నెల రోజులు, ఈ నెల పదహారు నుంచి జనవరి పదమూడు వరకు ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ఇది చాలా ప్రసిద్ధమైన మాసం. స్వామివారు కరుణించి ఈ కార్యక్రమం ఇక్కడ చేయటానికి వారు అంగీకరించారు. ఇంకేదంటే వారికి అనేక మంది కోరుతారు. చాలా రోజులు బట్టి ఈ యదుకుల ట్రస్ట్ వారు స్వామివారిని చాలాసార్లు కలిసి వారు అడిగారు, ఈ ప్రాంతంలో చేస్తే బాగుంటుంది, కొత్త రాజధాని వచ్చింది, ఈ రాజధాని.
ఈరోజు బాపూజీ విద్యాలయంలో ధనుర్మాస మహోత్సవం సందర్భంగా శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు విచ్చేసే సందర్భంలో డిసెంబర్ పదహారవ తేదీ సాయంత్రం చిన్నజీయర్ స్వామి వారు బాపూజీ విద్యాలయానికి విచ్చేస్తున్నారు ధనుర్మాస వ్రతాన్ని ఆచరించడానికి. ఇప్పటిదాకా మరి ఎంతో మంది పెద్దలు, స్వామివారి శిష్యులు, జీయర్ ట్రస్ట్ పెద్దలు గోకరాజు గంగరాజు గారు, క్రేన్ సంస్థల అధినేత కాంతారావు గారు, అదేవిధంగా వికాస తరంగిణి ప్రముఖులు అందరూ హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని స్వామివారు ముప్పై రోజులు తొలిసారిగా ఈ మంగళగిరి రాజధాని ప్రాంతంలో వేంచేస్తున్న సందర్భంగా ప్రతి ఒక్క భక్తులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, స్వామివారు దీక్ష చేపట్టి వ్రతాన్ని ఆచరిస్తున్న ఆ ఫలాన్ని ఇక్కడ అందరికీ అందజేస్తారు. ఈ పరిసర ప్రాంత కృష్ణా, గుంటూరు జిల్లాల నుంచి ప్రతి గ్రామం నుంచి శ్రీవారి భక్తులు అందరూ విచ్చేస్తా ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఈరోజు ఈ దేశంలో ఉన్న నాయకులు, అదేవిధంగా ఆధ్యాత్మిక
దుగ్గిరాల పోలీస్ స్టేషన్ పరిధిలో శుక్రవారం సాయంత్రం డెకాయ్ ఆపరేషన్ ద్వారా ఐదు వందల యాభై గ్రాముల గంజాయిని పట్టుకున్నట్లు మంగళగిరి రూరల్ సీఐ శ్రీనివాసరావు తెలిపారు. ఈ విషయంపై శనివారం స్థానిక పోలీస్ స్టేషన్ ఎస్ఐ వెంకట్ రవితో కలిసి విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా సీఐ శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు ప్రత్యేకంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడంలో ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గాంజా రహిత రాష్ట్రంగా చేయాలనే ఉద్దేశంలో భాగంగా మా ఎస్పీ గారు మరియు డిఎస్పీ గారు వారి యొక్క సారథ్యంలో, తర్వాత మొన్న రివ్యూ మీటింగ్ జరిగింది. మన మన ఎమ్మెల్యే గారు మరియు మన కాన్స్టిట్యున్సీ నుంచి ఎన్నికైన లోకేష్ గారు, మన మినిస్టర్ గారు రివ్యూ మీటింగ్. ఆ రివ్యూ మీటింగ్లో భాగంగా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగా కొంచెం మనం మన ఏరియాలో మనకి ప్రత్యేకంగా కొన్ని యూనివర్సిటీలు, కేఎల్యు కానీ, ఎస్ఆర్ఎం కానీ, విట్ కానీ, తర్వాత అమృత యూనివర్సిటీ, తర్వాత నాగార్జున యూనివర్సిటీ అన్నీ కూడా ప్రత్యేకంగా మన కాన్స్టిట్యున్సీలోనే ఎక్కువగా అవి ఇక్కడ కేంద్రీకృతమై ఉండటం వలన స్టూడెంట్స్ రకరకాల ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఉండటం, తర్వాత తల్లిదండ్రులు కొంచెం దూరంగా ఉండటం కారణంగా ఇక్కడ కొంత దుర్వ్యసనాలకి గురయ్యటం కానీ, తర్వాత దానిలో భాగంగా వాటిని వాళ్ళ యొక్క దీన్ని ఆసరాగా చేసుకుని ఇక్కడ కొంతమంది యువకులు పాడేరు ఆ ప్రాంతం నుంచి గాంజా తీసుకొచ్చి ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్కి మత్తు పదార్థాలు అలవాటు చేస్తూ అమ్ముతున్నట్టుగా సమాచారం ఉండటంతో దీని మీద మా మంగ మంగళగిరి రూరల్ సర్కిల్లో దుగ్గిరాల ఎస్ఐ గారు దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో ఈ సమాచారం రావటంతో మన డీకా ఆపరేషన్ అనేది ఒకటి చేయటం జరిగింది. దాంట్లో ఏంటంటే ఈ ఆపరేషన్లో ఆల్రెడీ ఖచ్చితమైన సమాచారం ఉంది, కానీ వాళ్ళని ఆ యొక్క మెటీరియల్తో మనం క్యాచ్ చేయాలనే ఉద్దేశంతో మేమే మా సిబ్బందితోనే మారు వేషాల్లో మేమే కొనడానికి ఒక కన్జ్యూమర్స్ లాగా వెళ్ళటంతో వాళ్ళ యొక్క అమ్మే వ్యక్తులను కొంతమందిని ఇది చేయటం జరిగింది. దానిలో హర్షవర్ధన్ అని చెప్పేసి ఒక అతను, తర్వాత బండ్లమూడి వినయ్, కనపర్తి కిరణ్ అని చెప్పేసి వీళ్ళంతా కూడా దుగ్గిరాల చిలువూరు గ్రామానికి సంబంధించిన వ్యక్తులు. వీరిని మనం వారి దగ్గర ఈ గాంజా కొంతమంది వాళ్ళ దగ్గర వాళ్ళ పొజిషన్లో మనం
కృష్ణా పశ్చిమ డెల్టా దుగ్గిరాల ఏఈ పరిధిలోని ఎనిమిది నీటి వినియోగదారుల సంఘాలకి శనివారం ఎన్నికలు నిర్వహించారు. సంఘ అధ్యక్ష, ఉపాధ్యక్ష ఎన్నికలు అన్ని ఏకగ్రీవంగా జరిగాయి. మొత్తం ఎనిమిది నీటి సంఘాలకు గాను పన్నెండు మంది సభ్యులు కలిసి తొంభై ఆరు మంది టీసీ సభ్యుల్ని ఎన్నుకోవటం జరిగింది. వీరి నుంచి అధ్యక్ష, ఉపాధ్యక్షులను ఎన్నుకోవటం జరిగింది.
ప్రపోజల్ మాత్రం ఈడీసీ రకంగా ఉన్న ఓటర్ లిస్ట్ అతనే ఒకళ్ళు అతను పెట్టాలి. ఆ, మిమ్మల్ని ప్రపోజ్ చేసేవాళ్ళు ఏదైతే మీరు ఐదులో ఉన్నారు కదా, ఐదులో ఉన్న సభ్యులే ఉండాలి. ఓటర్ ఎవరన్నా కానీ.
ఇప్పుడు మెయిన్ క్యాండిడేట్స్ అయితే బలపరిచే వాళ్ళు అవసరం లేదా? బలపరిచే వాళ్ళు కావాలి. సంతకం కావాలా?
కావరమ్మ అన్నాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతు సంఘ ఎన్నికలు జరగబోతున్నాయి. మనం చూసుకుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో నదులు అను అనుసంధానం చేసి చంద్రబాబు నాయుడు గారు పట్టిసీమ కట్టి డెల్టా ప్రాంతాన్ని అంతా కూడా సిరులు పండించారు. ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణగా పేరొందేది. గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఉన్న వైకాపా ప్రభుత్వం ఏదైతే ఉందో పూర్తిగా రైతుల్ని రైతులని చాలా ఇబ్బందులు పెట్టారు. మనం చూసుకుంటే ఎక్కడా కూడా కాలువల్లో పూడికి తీతలు కానీ, తూడికాడ కాడ కానీ, డ్రైన్లు ఏది కూడా ఒక్కటి కూడా చేయలేదు. ఇప్పుడు ఏదైతే ఈ ఎన్నికలు జరగబోతున్నాయో రైతు సంఘం ఎన్నికల ద్వారా ఏ గేట్లు మరమ్మతులు కానీ రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడానికని పక్కా ప్రణాళికతో ఉమ్మడి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. రైతులందరూ కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు వాళ్ళ సమస్యలు తీరుతున్నందుకు. రైతుకు మద్దతు ధర కల్పించడమే కాదు, గత ప్రభుత్వం పెట్టిన బకాయిల ధాన్యాలు కూడా రైతులకు అందజేస్తున్నారు. ఈరోజు పంట అమ్మిన వెంటనే కూడా రైతులకు ధాన్యం నలభై ఎనిమిది గంటల్లో కూటమి ప్రభుత్వం అందజేస్తున్నందుకు కూడా రైతులు ముందుగానే పండగ.
తెలంగాణ మాలసింహ గర్జన చూసి మందకృష్ణకు మతి భ్రమించిందని, ఏడో తరగతి చదివిన మందకృష్ణ మాల మేధావులను చర్చలకు రమ్మని పిలవటం హాస్యాస్పదంగా ఉందని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు, అఖిల భారత మాల సంఘాల జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు అన్నవరపు కిషోర్ అన్నారు. స్థానిక ఐతానగర్లోని మాలల మహాగర్జన జేఏసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
అఖిల భారత మాల సంఘాల జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షుడిని. గత ముప్పై సంవత్సరాల నుంచి సోదరుడు మందకృష్ణ మాదిగ ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు మాలలే అనుభవిస్తున్నారు, మాలలే దోచుకుంటున్నారు విష ప్రచారం చేస్తూ అన్ని కులాలతో పాటు అన్ని రాజకీయ పార్టీల్ని నమ్మిస్తూ మాలల మీద విషం కక్కుతా ఉన్నారు. ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్లో, అది జడ్జిమెంట్ కాదు, రాష్ట్రాలకు ఒక సూచన చేసింది, వర్గీకరణ చేసుకోవచ్చు. ఆ సూచన వచ్చిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం దాని మీద ఒక కమిషన్ నియమించి ఎస్సీల మీద ఒక అధ్యయనం చేయమని చెప్పడం జరిగింది. ఏకపక్ష కమిషన్ కాదు అది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో మొట్టమొదట విద్యా విధానంలో ప్రవేశ పరీక్షలు ప్రవేశపెట్టింది ఎన్టీ రామారావు. ఏ ఉద్యోగం రావాలన్నా ప్రతిదానికి ఒక పోటీ పరీక్ష.
ఈ పోటీ పరీక్షలు విద్యకు కానీ ఉద్యోగం కానీ ఈ పోటీ పరీక్షలు మాలలు ఒక్కళ్ళే ఎలా అనుభవిస్తున్నారో నాకైతే తెలియదు. మరి వీళ్ళకి పేపర్ ఒక రోజు ముందుగానే లీక్ అవుతుందా, లేకపోతే మాదిగల వరకే ఎగ్జామ్ పెట్టి మాలలని అందరినీ ప్రమోషన్ చేస్తున్నారో నాకు తెలియదు. మందకృష్ణ మాదిగ గారు ఈ మధ్య మతి భ్రమించింది. తెలంగాణలో మీటింగ్ చూసిన తర్వాత పిచ్చి మాటలు మాట్లాడారు. ఏడవ తరగతి చదివిన మందకృష్ణ మాదిగ మాల మేధావుల్ని ప్రశ్నించడం, చర్చలకు రమ్మంటం హాస్యాస్పదంగా. ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి మాల కమ్యూనిటీ స్వర్గీయ పివి రావు గారు ఉన్న సమయంలో రోడ్ల మీదకి వచ్చారు. మధ్యలో వారి పనిలో వాళ్ళు నిమగ్నమై ఉండటం వల్లే సుప్రీంకోర్టుకు కానీ రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ మాలలంటే ఒక చులకన భావం ఏర్పడింది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును వ్యతిరేకిస్తూ అఖిల భారత మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేనవ తారీఖున ఒక భారీ బహిరంగ సభ. అది పేరుకి మాలల మహాగర్జన అయినా కూడా మాలల ఆత్మగౌరవ సభగా మాలలందరూ భావించాలని చెప్పి నేను కోరుతున్నాను. ఆ సందర్భంగా తెనాలి డివిజన్లోని గ్రామ ప్రాంతాల్లో ఉన్నటువంటి మాలలందరినీ ఆ సభకు వేలాదిగా తరలివచ్చి చచ్చిపోతున్న మీ మాల కులాన్ని బతికించుకోవాలని, నువ్వు మాలవైతే కదిలిరా అనేటువంటి నినాదంతో రేపు ఆ మీటింగ్, ఆ సభ నిర్వహించారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సభ్యత్వ నమోదులో టీడీపీ సరికొత్త చరిత్ర, డెబ్బై మూడు లక్షలకు చేరటం ఆనందంగా ఉందని సీఎం చంద్రబాబు వెల్లడి. అమరావతి రాజధానిలో ఇరవై వేల కోట్లతో అభివృద్ధి పనులు, సీడ్ క్యాపిటల్ నుంచి జాతీయ రహదారికి అనుసంధానం, మంత్రి నారాయణ ప్రకటన. గుంటూరులో చోరీలపై పోలీసుల నిఘా, ద్విచక్ర వాహనాలు దొంగిలించే నిందితుడు అరెస్టు, పదకొండు బైకులు మూడు ఆటోలు స్వాధీనం. జర్నలిస్టులపై దాడుల్ని ఖండించిన ఏపీయూడబ్ల్యూజే, గుంటూరులో ప్రదర్శన, దాడులకి పాల్పడే వారిపై చర్యలు తీసుకోవాలని నేతల డిమాండ్. హిందూ ధర్మాన్ని కించపరిచే ఆలోచన నా కుటుంబానికి లేదని స్పష్టం చేసిన గల్లా మాధవి, ఎమ్మెల్యే మాధవిపై అసత్య ప్రచారాన్ని ఖండించిన ఇస్కాన్ సంస్థ. ఫ్రైనిక్ నర్వ్ ట్యూమర్ కి జీజీహెచ్ లో అరుదైన ఆపరేషన్, వైద్యులను అభినందించిన సూపరింటెండెంట్ డాక్టర్ రమణ ఎస్ఎస్వి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.